హాయ్, హలో, నమస్తే, welcome back అండి. టోటల్ 10 డిఫరెంట్ శారీస్ని Meesho నుంచి అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం అయితే కనుక తీసుకొచ్చాను. సో మంచి స్టఫ్, సావధానంగా చూసుకోండి. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టాను. ఒకదాని మించి అయితే కనుక ఒకటి మీకు తప్పకుండా నచ్చే కలెక్షన్స్లో ఈ వీడియో కూడా అయితే కనుక ఇంక్లూడ్ చేసి మీ వరకు అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ నేను వేసుకున్నటువంటి ఈ 3 పీస్ ఆరెంజ్ కలర్ది ఆల్రెడీ అమెజాన్ 3 పీస్ సెట్స్లో అయితే కనుక షేర్ చేశానండి. నాకు కలర్ కాంబినేషన్ అప్పుడు కూడా చెప్పాను చాలా బాగుంది అనేసి. ఎవరైనా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే కనుక మా అడ్రస్ లింక్ అని నేను కింద కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. నచ్చింది అనుకుంటే కనుక మీరు పిక్ చేసేసుకోవచ్చు అమెజాన్లోంచి. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్గా ఈ 10 శారీస్ని కూడా చూద్దాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి. Meeshoలో అన్నీ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి శారీస్ అన్నీ కూడా చక్కగా అయితే కనుక లాంచ్ అయ్యాయి. అసలు ఈ సారీ కింద నేను పెట్టడం వల్ల చేసిన మిస్టేక్ అండి, ఎన్నిసార్లు ఆ తమ్లైన్ ఫోటో కోసం దిగుంటానో నాకు తెలుసు అనమాట. ఎంత ఫ్లోయి మెటీరియల్ అసలు, పైన 9 ఇలా పడిపోతున్నాయి. ఆఖరికి నాకు అర్థమైందనమాట, ముందు ఈ సారీని పైనుంచి కింద నుండి తీసేయాలని చెప్పి పైన పెట్టుకున్నాను. సో అంత మెటీరియల్ అయితే కనుక ఇట్లా చాలా ఫ్లోయి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక ఉందనమాట. అండ్ గోల్డ్ కలర్లోనే డిఫరెంట్ షేడ్ అయితే కనుక తీసుకున్నారు. Half white and gold colour combination. పళ్ళు నుండి అయితే కనుక చూడబోతున్నాము. ఒకలాంటి లైక్ ఎట్లా చెప్పొచ్చు అండి, డిఫరెంట్ కలర్ షేడ్ ఇది చాలా కొత్తగా అయితే కనుక వచ్చిందని నాకు అనిపించింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండింది. అండ్ ఇదంతా కూడా మళ్ళీ మనకి జరీ వర్క్, దానిలోనే సేమ్ కలర్లోనే తీసుకున్నటువంటి సీక్వెన్స్. ఓకే, పళ్ళు సైడ్ నుంచి కంప్లీట్గా అయితే కనుక సారీ అంతా కూడా ఇలా చూడబోతున్నాం మనం. ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చి అయితే కనుక ఇట్లాగా సింపుల్ ఒక వర్క్ మీద అయితే కనుక ఇచ్చేస్తున్నారు మనకి. ఓకే, దీన్ని మీరైతే కనుక ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ వర్క్ అయితే వస్తుంది, బ్యాక్ అయితే ప్లెయిన్ వస్తుంది అనమాట. Because ఈ నెక్ మనకి బ్యాక్ చాలా చిన్నగా అయిపోతుంది కాబట్టి ఫ్రంట్కే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. సో మీరు లేదు కట్ అయినా పర్వాలేదు అని అనుకుంటే కనుక మీరు బ్యాక్ సైడ్ కూడా చక్కగా డిజైన్ చేసేసుకోవచ్చు. ఇదైతే కనుక సారీ డీటెయిలింగ్ అండి. మంచి ఫ్లోయి కాన్సెప్ట్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా Meesho లాంచ్ చేసినటువంటి ఒక లేటెస్ట్ ప్యాటర్న్ సారీ అండి. కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేసి పెట్టున్నాను, చెక్అవుట్ చేసేసుకోండి దాన్ని బట్టి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి, డోలాలోనే ఇది మనకి ఏంటంటే లైక్ ఇప్పుడు లెహెంగాస్ అవి కూడా చేయించుకుంటున్నారండి. మళ్ళీ ట్రెండ్ అవుతే కనుక అవుతున్నటువంటి ఈ సారీస్ కూడా like ikat printed and Kalamkari related saris అని కూడా చెప్పొచ్చు. ఇట్లాంటి థీమ్ వైజ్గా అయితే కనుక తీసుకున్న ఈ సారీ ఒకప్పుడు వైట్లో వచ్చి చాలా చాలా హిట్ అయ్యి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే కనుక ఈ సారీ మళ్ళీ మనకి బ్లాక్లో వస్తుంది అనమాట. డోలా అండి మెటీరియల్ వచ్చేసి. ఇదేమో మనకైతే కనుక బ్లౌజ్ పీస్ నుండి చూడబోతున్నాము. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ కంటిన్యూషన్.
సేమ్ దానిలో నేను వైట్ కూడా షేర్ చేశాను ఇంతకుముందు, ఇప్పుడు కాదు యాక్చువల్గా. I think it's 10 months back. Last time Vinayaka Chavithi అప్పుడు నేను కట్టుకున్నాను కూడా ఆ సారీ. సో దానిలోనే సేమ్ అయితే కనుక ఇది బ్లాక్లో వచ్చిందనమాట ప్రింట్ అనేది. చూడండి అండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లాంగ్ గౌన్ అట్లా చేయించుకున్నా కానీ ఇది కూడా చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. అండ్ మంచి లెంతీ సారీ, సన్న బార్డర్తో అయితే కనుక వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ బ్లాక్ లవర్స్కి అయితే పక్కా నప్పుతుంది. సారీ, అది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. సో ఎటైనా కట్ చేసుకోవచ్చు అండి, ఆల్మోస్ట్ సేమ్గానే ఉన్నాయి రెండు కూడా. ఇదైతే కనుక బ్లౌజ్ కూడా సేమ్ శారీకి వచ్చినట్టుగానే సన్న గోల్డ్ బార్డర్తో అయితే కనుక మనకి శారీ అనేది ఈ విధంగా వచ్చింది. సో అప్పుడు నాకు తెలిసి చాలా మంది తీసుకున్నారు. అప్పుడు ఇంకా అది తర్వాత కూడా స్టాక్ అవుట్ అయిపోయింది స్లోగా. అండ్ ఇదైతే కనుక ఇప్పుడు మళ్ళీ బ్లాక్లో అప్డేట్ అయిందనమాట. సో చాలా బాగుంది. మెయిన్ అయితే కనుక దీని అందం, దీని ప్రింటెడ్ థీమ్ అనే చెప్పొచ్చు. మల్టీ కలర్ బ్లౌజెస్తో కూడా మీరు చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. అండ్ ఇది కుట్టించుకున్నా కానీ చాలా వాటి మీద కూడా మీకు అయితే కనుక ఆ రెడ్ బ్లౌజ్ అనేది కూడా మిక్స్ అండ్ మ్యాచ్ మీద వచ్చేస్తుంది. ఇదైతే కనుక మరొకసారి చూపిస్తున్న పళ్ళు. పళ్ళు కూడా సేమ్ ఉందండి. అది 80 సెంటీమీటర్స్ ఉంది, ఇది కూడా 80 సెంటీమీటర్సే ఉందన్నమాట. సో పళ్ళు అది ప్లెయిన్ అవుతుంది కాబట్టి సో ఇదే పళ్ళుకి మనం పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక గోల్డ్ మీద స్కాలప్ కట్లో లేస్ బార్డర్తో అయితే కనుక తీసుకుంది. ఇదైతే కనుక గోల్డ్ కలర్ మీద మనం పళ్ళు నుండే సైడ్ అయితే కనుక చూడబోతున్నాము. ఇదైతే కనుక లేస్ బార్డర్ థీమ్ వైజ్గా అయితే కనుక తీసేసుకుని దీనికి చక్కగా బార్డర్ లాగా దీనికి ఇలాగా అటాచ్ చేసేసారు. ఒకవేళ గోల్డ్ కలర్తోని హైలైట్ చేద్దాము అని అనుకుంటే కనుక ఇలా చూడండి, కొంచెం traditional touch and complete gold theme వాటి కోసం చూస్తుంటే ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఓణీ లాగా కూడా మీరు ప్రజెంటేషన్ మనం ఇవ్వచ్చు. అంటే లెంత్ ఎక్కువైపోతుంది, కట్ చేయాల్సి వస్తుంది. బట్ కొంచెం unique style of complete gold colour theme wise dupattas కోసం చూస్తుంటే మాత్రం బార్డర్ ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. గోల్డ్ కలర్ లైన్స్తోని కూడా మీకు ఖచ్చితంగా దుపట్టా కూడా మెల్ట్ అయ్యి మౌల్డ్ అయ్యి ఓకే అట్లాంటిది అనమాట. కోల్డ్ వాళ్ళు కూడా కొన్ని పాయింట్లు అందట్లేదు నాకు అసలు. ఇలా వస్తుందండి. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక ఇలా ఉంటుంది. ఓకే, సో ఇదండి, ఇది ఒక కంప్లీట్ శారీ డిజైన్ డీటెయిలింగ్ అండి. దీనికైతే కనుక మనకి ఇట్లాగా కాంట్రాస్ట్లో చక్కగా అయితే కనుక రెడ్ కలర్ బాందిని మీద బ్లౌజ్ అయితే కనుక వచ్చేసింది. అండ్ ఇదైతే కనుక స్టిచ్డ్ అయి ఉందండి, డబల్ ఫోల్డ్ మీద ఉండింది బ్లౌజ్. 80 సెంటీమీటర్ ఉంది. అయితే ఇది ప్రింటెడ్ అనమాట, not work. Printed థీమ్తో లేస్ బార్డర్ కంటిన్యూషన్తో అయితే కనుక బ్లౌజ్తో కూడా వస్తూ వచ్చినటువంటి సింపుల్ గోల్డ్ కలర్ కాంట్రాస్ట్ బాందిని బ్లౌజ్తో వచ్చినటువంటి ప్యాటర్న్ ఇది. ఇది ఒకసారి. నెక్స్ట్ అయితే కనుక అండి టూ షేడ్ మీద అయితే కనుక వచ్చి కలర్ కాంబినేషన్ చాలా అట్రాక్టివ్గా ఉన్నటువంటి మరొక జార్జెట్ శారీ ఒకటి చూపిస్తాను. కలర్ మాత్రం మస్తుంది. అండ్ ఇదైతే కనుక మనం ఇప్పుడు చూడబోతున్నాం, పళ్ళు నుండి చూడబోతున్నామండి. శారీ వచ్చేసి మనం ఇది కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు కలర్ కాంబినేషన్ పక్కా సూట్ అవుతుందని నా నమ్మకము. అండ్ వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ ఎందుకో చాలా అట్రాక్టివ్గా అనిపించింది. బెనారస్ బార్డర్ అయితే కనుక సారీకి ఇట్లా ఫోర్ సైడ్స్లో కూడా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేసేసి ఉన్నారు. ఇదైతే కనుక మనకి పళ్ళు సైడ్తో అయితే కనుక ఇది ఉంది. ఇది పైన సైడ్ ఉంటుందండి. డార్క్ వైన్ వచ్చేసి డౌన్ సైడ్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. టూ షేడ్స్ జార్జెట్ sarees ఇష్టపడే వాళ్ళకి మేబీ ఇది కూడా నేను బెస్ట్ ఆప్షన్ అవుతుందని అనుకుంటున్నాను. And light weight and soft fabrics, shadeds ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా చాలా బాగుంది. దీనిలో ఉన్న అన్ని కలర్స్ బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒకవేళ చూడండి, మీకు ఇలా నచ్చుతుంది, మీ చాయిస్ ఇలా ఉందనుకుంటే కనుక ఒక్కసారి ఇలా కూడా చూడండి. సింపుల్గా భలే హైలైట్ చేసుకోవచ్చు లుక్ అయితే కనుక. సో ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇదేమో బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ బాక్స్ టైప్ అయితే తీసేసుకున్నారనమాట. వైన్ కలర్ థ్రెడ్ వర్క్లోనే బెనారస్ బార్డర్ కంటిన్యూషన్ సారీ కూడా వచ్చేస్తూ సింపుల్గా వచ్చేసింది. సో చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత. ఈ బ్లౌజ్ ఏదైతే వచ్చిందో కరెక్ట్గా మనకి బాడీకి వస్తుంది. ఇది మిడిల్ పార్ట్ ఉంటుంది లైట్ కలర్, అండ్ మళ్ళీ డౌన్ సైడ్ కూడా డార్క్ రావడం వల్ల కూడా లుక్ అనేది చాలా బాగా హైలైట్ అవుతుందండి. మంచి సారీ, మంచి ఫ్లోయీ మెటీరియల్ బెనారస్ పైన అయితే తీసుకున్నారు. నెక్స్ట్ అయితే కనుక డోలా సారీ ఒకటి చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది సారీ కలర్ కాంబినేషన్ అండ్ చాలా లేటెస్ట్గా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. మొత్తం అంతా కూడా జరీ థీమ్ అయితే కనుక దీనికి తీసుకున్నారు. ఇదైతే కనుక పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం ఇట్లా నెమళ్ళు ఆ కాన్సెప్ట్తో అయితే కనుక పళ్ళు వచ్చేసి పైనేమో మనకి చిన్న బార్డర్ తీసుకుని కింది సైడ్ అయితే కనుక మనకి మీడియం బార్డర్ అయితే కనుక వస్తూ కంటిన్యూషన్ సారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా చాలా మంచి క్లాసీ ప్యాటర్న్ అండి. ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. ఏ చిన్న సందర్భాలకైనా కట్టుకుని వెళ్ళినా కానీ చాలా నీట్ అండ్ డీసెంట్ లుక్ అయితే పక్కా. ఓకే, మీకు ఒకవేళ ఇలాంటి టేస్ట్ వైజ్ నచ్చుతాయి, ఇలాంటివి మనకి సూట్ అవుతాయి అని అనుకుంటే కనుక మీరు ఇలా తీసుకోవచ్చు. మీకు ఏం స్టిఫ్నెస్ ఉండదండి ఫ్యాబ్రిక్లో, హ్యాపీగా మీరు చెప్పినట్టే ఉంటుంది శారీ అయితే. అండ్ ఇదైతే కనుక మనకి కలర్ కాంబినేషన్స్ చాలా మంచి మంచిగా ఉన్నాయి. వీటిల్లో కూడా నాకు ఈ కలర్ నచ్చింది, నేను ఇది తీసుకున్నాను. ఒకవేళ మీరు క్లిక్ చేసినప్పుడు పక్కనే ఇంకా వేరే కలర్స్ వచ్చాయి అని అనుకుంటే కనుక మీరు ఆ కలర్స్ నుంచి కూడా పిక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా, ఇది మంచిగా అనిపించింది నాకు ఈ కలర్ కూడా. ఇది బ్లౌజ్ అనమాట. చెక్స్ పార్ట్లో వచ్చేసి బ్లౌజ్. ఇదైతే కనుక డౌన్ సైడ్లో మనకి సేమ్ కంటిన్యూషన్ శారీకి బార్డర్తో అయితే కనుక వచ్చేసిందండి. వన్స్ కుట్టించిన తర్వాత శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ పెట్టి కడితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్ కాన్సెప్ట్, మంచి లెంత్ ఉన్నాయి శారీస్. డెఫినెట్గా కూడా అన్ని అండర్ బడ్జెట్లోనే, మనం పెట్టగలిగినటువంటి బడ్జెట్లోనే ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా నేను మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఇది ఇంతకుముందు అయితే కనుక డోలాలో వచ్చింది, ఇప్పుడైతే కనుక జార్జెట్స్లో వస్తుంది అనమాట. సో జార్జెట్స్లో ఇష్టపడే వాళ్ళకి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే వాళ్ళకి నచ్చుతుంది. అండ్ చాలా ప్రైస్ డ్రాప్ అయింది. వాటితో పోల్చుకుంటే ఇది చాలా రీజనబుల్లో వస్తుందండి. ఒకసారి చూడండి, నచ్చింది అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్ అయితే నేను అంతేం రికమెండ్ చేయను, because ఇది నార్మల్ క్వాలిటీ బ్లౌజ్ పీస్ దీనికి అటాచ్ చేశారు. బట్ ఇందులో ఎనీ కలర్ కాంట్రాస్ట్ కలర్ దాంతో అయితే కనుక మనం బ్లౌజ్ అనేది చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. Because bandhani రిలేటెడ్లో అయితే కనుక చాలా బాగుండింది క్వాలిటీ అండ్ మెటీరియల్ అంతా కూడా. సో ఇదైతే కనుక కంటిన్యూషన్ అంతా కూడా మనకి సారీ అనేది ఇలాగే వెళ్తుందండి. దీనిలో టోటల్గా ఒక 3 to 4 5 colours పైన అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా ఈ కలర్స్ అనేది రావడం జరిగిందనమాట. సో అదే కుట్టించుకోవాలని మనకు లేదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మీరు కుట్టించేసేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి బ్లౌజెస్ ఏదైనా దీనికి మ్యాచ్ అయితే, లేదు అనుకుంటే ఆల్రెడీ కుట్టించి ఉన్నాయి అని అనుకుంటే కనుక ఎనీ బ్లౌజ్తో కూడా మీరు అయితే కనుక చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే కనుక వేసేసుకోండి. Simple normal plain regular use కూడా ఇది చాలా బాగానే ఉంటుంది. బార్డర్ అయితే కనుక మనకి లైక్ ఇది ఉంటుంది కదా అండి, గోల్డ్ కలర్ గ్లిటర్ టైపు, అవి అయితే కనుక ఫినిషింగ్తో మిడిల్ పార్ట్ అంతా కూడా బాందినీతో లైన్ టు లైన్ కూడా మనకి గోల్డ్ కలర్ గ్లిటర్తోనే ఇచ్చున్నారు. వాష్లో కూడా ఏమంత వెళ్ళదండి, ఇప్పుడు మంచి క్వాలిటీ వస్తున్నాయి తప్ప అంత తొందరగా వెళ్ళవు ఇవి. సో జార్జెట్ పైన ఇలా ఒకవేళ తీసుకోవాలనుకుంటే మీ చాయిస్ ఇలా ఉంటుంది అనుకుంటే ఒక్కసారి ఇలా కూడా చూడొచ్చు. సింపుల్గా హైలైట్ అవుతుందండి లుక్ వీటికి. అండ్ ఇప్పుడు ఇట్లా షేడర్స్ అండ్ ఎక్కువ కలర్స్ వస్తే కూడా ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి మార్కెట్లో. సో అలాంటి వాటికి అది ఒకటి రిలేట్ అవుతుందని నేను అని తెప్పించాను. నెక్స్ట్ మార్కెట్లో ఇప్పుడు ఎక్కడ చూసినా అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇదైతే కనుక చాలా హల్చల్ చేసినటువంటి సారీ అండి. అసలు మామూలుగా రెస్పాన్స్ లేదు వీటికి. దీన్ని నేను 2 టైమ్స్ పట్టుకుంటా కానీ నాకు ఇది దొరకలేదు, 2 టైమ్స్ నాకు స్టాక్ అవుట్ అయిపోయింది. సో ఇదైతే కనుక ఫైనల్లీ నేను తెప్పించాను. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇదైతే కనుక మనకి పైన సైడ్ బార్డర్, ఇదైతే కనుక మిడిల్లో, అండ్ ఇదైతే కనుక డౌన్ సైడ్లో మనకి మీడియం లెంత్ వరకు అయితే కనుక వచ్చినటువంటి బార్డర్తో చాలా సింపుల్గా హైలైట్ అవుతున్నటువంటి ప్రజెంట్ ట్రెండింగ్ సారీస్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి దీనిలో, మీకు నచ్చిన కలర్ తీసుకోండి. నేను పింక్ తీసుకున్నాను అనమాట. దాన్ని బట్టే మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు ఇలా మిడిల్ పార్ట్ బార్డర్ రావటం అనేది చాలా హైలైట్ నడుస్తుంది. మేబీ ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా తెలుసు. ఇవి మనకి ఇప్పుడు మీషోలో కూడా వచ్చేసాయి. బార్డర్ కూడా చాలా మంచి జరీ వర్క్లో వచ్చిందండి. క్వాలిటీ టూ గుడ్, అసలు బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి, తీసేసుకోండి నచ్చితే మాత్రం. ఇవన్నీ ఎక్కువ రోజులు స్టాక్ కూడా ఉండట్లేదండి, హరీ లేకపోతే మాత్రం దొరకవు అసలు. ఇప్పుడు ఇందులో కూడా ఎన్ని ఉన్నాయో ఎన్ని అయిపోయాయో చూడాలి. ఇప్పుడు నేను కూడా ఇప్పటికైతే ఉన్నాయి, అప్లోడింగ్ టైంకి అయితే ఇంక నేను కూడా కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని దొరకట్లేవు. ఉన్నంత వరకు అయితే ఖచ్చితంగా ఇస్తానండి. ఒకవేళ కొత్త కనపడినా కానీ యాడ్ చేస్తాను, మీరు హ్యాపీగా తీసేసుకోండి. ఒకవేళ బై ఛాన్స్ ఇందులో నుంచి ఏదైనా ఒక ట్రెండ్ అయిపోవచ్చు, అయిపోతే ఒకవేళ నాకు ఫ్యూచర్లో కనుక కనపడితే కనుక నేను ఏదో ఒక వీడియో డిస్క్రిప్షన్లో పక్కాగా అయితే కనుక ఇస్తానని మీ అందరికీ కూడా తెలుసు. అలా ఇచ్చిన కలెక్షన్స్ని కూడా మీరు చూసి తీసుకునే వారు కూడా చాలామంది ఉంటారండి ఖచ్చితంగా, I know that. ఎందుకంటే కాసేపు తర్వాత స్టాక్ అవుట్ అయిపోతాయి కాబట్టి అసలు డిసప్పాయింట్ అవ్వద్దండి. సో ట్రస్ట్ మీ, నేను పక్కా ఇస్తాను నాకు కనిపిస్తే. తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి ఇంకా కూడా అవనట్లయితే కనుక. సో ముందు ముందు కలెక్షన్స్ అన్నీ కూడా ఇంకా కూడా లేటెస్ట్ వాటితో అయితే కనుక మన ఛానల్లో నిండిపోబోతున్నాయి. మన రెగ్యులర్ వ్యూవర్స్ అండ్ ఫాలోవర్స్కి అయితే కనుక ట్రస్ట్ మీ అండి, 100% మీకు నచ్చే కలెక్షన్స్ తీసుకురాబోతున్నాను. చాలా స్టఫ్ అయితే కనుక ఆర్డర్ పెట్టేశాను, వచ్చేస్తున్నాయి. వచ్చినవి వచ్చినట్టుగా అయితే కనుక ఇచ్చేస్తాను. ఇది బ్లౌజ్తో అయితే కనుక మనకి కంప్లీట్ శారీ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. అన్ని కలెక్షన్స్ నేను మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉంది అనుకుంటే కూడా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. ఒకవేళ నేను ఏదైనా చెప్పడం మర్చిపోయినా కానీ. అండ్ ఉన్నంత వరకు అయితే లింక్స్ ఇస్తాను. ఏదైనా ఇవ్వలేకపోయాను అంటే అది లేనట్టే, because stock out అయితే షేర్ ఆప్షన్ ఉండదు Meeshoలో, మీకు తెలుసా విషయం కూడా. ఓకేనా? నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూద్దామండి. ఫుల్ ట్రెండింగ్లో ఉందండి, మామూలు ట్రెండింగ్లో లేదు అసలు ఈ శారీ అయితే కనుక. ఇందులో యాక్చువల్గా 4-5 కలర్స్ వచ్చాయి. అండ్ నాకైతే మీ అందరికీ తెలుసు కదా, బ్లూ కామన్గా నచ్చుతుంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు మిగిలినవి కూడా స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఒక బ్లూ అయితే చూసాను, ఇప్పుడు వరకు అయితే ఉండింది. ఇదైతే కనుక ఇట్లాగా ఫ్లవర్ డిజైన్తో మనకైతే కనుక టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో మొత్తం జరీ కాన్సెప్ట్లో అయితే కనుక ఈ విధంగా బార్డర్ తీసుకుని వచ్చినటువంటి ఈ సారీ కూడా నేను తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. క్వాలిటీ టూ గుడ్, అసలు సూపర్ సూపర్, పేరు పెట్టడానికి లేదనమాట, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఇట్లా కొత్తగా వస్తున్నాయండి మళ్ళీ స్మాల్ బార్డర్తో తీసేసుకుని సన్నని జరీ లైన్స్. ఇంకొంచెం క్లోజప్ లుక్ చేస్తా చూడండి, శారీ పార్ట్ కూడా మీకు అర్థమయ్యేదానికి. చాలా క్లాస్ ఉంటుందండి, కుట్టించుకుంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇదైతే కనుక కంటిన్యూషన్ అంతా కూడా శారీ ఇలాగే వెళ్తుంది. మంచి డార్క్ ఇంక్ బ్లూ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చేసి దీనికైతే కనుక పళ్ళు ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. సో రెగ్యులర్గా మీరు చూసే కామన్ శారీస్ అయితే కాదండి, నేను కూడా చాలా ఆలోచించి మంచిగా ఉండాలి, యూనిక్గా ఉండాలి, ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా 2-3 చీరలన్నా నచ్చేలా ఉండాలని ఆలోచిస్తాను. ఒక్కొక్కరి టేస్ట్ వైజ్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఇందులో నుంచి మీకు ఏదో ఒక శారీ ఖచ్చితంగా నచ్చవచ్చు. స్టాక్ అవుట్ అవ్వకముందే మాత్రం ఆర్డర్ పెట్టేసేసుకోండి. ఇలా ఉంటుంది, ఎంత బాగుంది కదా. నేను ఖచ్చితంగా కట్టుకొని చూపిస్తా. ఇలాంటి బ్లూలు రెడ్లు అంటే ఇట్లా నా గుండెల్లో ఉంటాయి ఆ కలర్ ఫేవరెట్ ఇదైతే కనుక మీకు తెలుసు. సో చాలా బాగుందండి, మంచి మౌల్డీ ఫ్యాన్సీగా ఉంది సారీ అయితే, సూపర్ సూపర్ అంతే, మిస్ చేసుకోవద్దు. మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతే మాత్రం నన్ను అనొద్దు, అడగొద్దు రెండు. మళ్ళీ మన వాళ్ళు పెడతానే ఉంటారండి. అసలు కొంతమంది అయితే ఫుల్ వీడియో కూడా చూడట్లేదు, సో పెట్టేస్తూ ఉంటారు అనమాట, అది లేదు ఇది లేదు అని. నేను చెప్పేది ఏది వాళ్ళు వినరండి. సో వినే వాళ్ళకైతే తప్పకుండా చెప్పాలి కాబట్టి నేను చెప్తాను. అండ్ ఇదైతే కనుక మరొక gold pink colour, baby pink షేడ్లో అయితే కనుక నేను తీసుకున్నటువంటి ఈ సారీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కనుక చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. క్వాలిటీ మాత్రం టూ గుడ్లో వస్తుంది. మంచి వర్క్ బ్లౌజ్ రిలేటెడ్ వేసుకున్నా కానీ బాగుంటుంది, like pink colour type of blouses. ఇదైతే కనుక మనకి పళ్ళు పాట అండి, చిన్న పళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే కనుక సారీ మొత్తం కంటిన్యూషన్ ఈ విధంగానే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి సారీ మాత్రం. మంచి బేబీ పింక్ బ్లౌజెస్ ఉన్నా కానీ చాలా బాగా కనపడుతుంది, గోల్డ్ ఉన్నా బాగుంటుంది అండ్ వెరీ డీసెంట్ ఉంటుందండి. వితౌట్ ఎనీ డౌట్ మీరు హ్యాపీగా తీసేసుకోండి, బెస్ట్ ప్రైస్లో ఉంది.
అంటే like gold and baby pink కలనేత షేడ్లో అయితే కనుక వస్తుందన్నమాట. నేను చాలా క్లోజప్ లుక్లోనే చూపిస్తున్నాను ప్రతిదీ కూడా, మేబీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇట్లా ఉంటుందన్నమాట సారీ అంతా కూడా బాగుందండి, మంచి క్వాలిటీ ఉంది యాక్చువల్లీ. అండ్ మొత్తం అంతా కూడా ఇట్లా చెక్స్ ప్యాటర్న్ పైన అయితే కనుక వస్తుంది. ఇలా సారీ అంతా కూడా ఇలా మనకి కుచ్చుల పాట అంతా కూడా వర్క్ వచ్చేసింది. ఇదే దానిలోనే మనకైతే కనుక ఇట్లా బ్లౌజ్ కూడా అయితే కనుక వచ్చింది, సేమ్ గోల్డ్ దాంట్లోనే ఇది బ్లౌజ్. మీరు బేబీ పింక్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, because అది మనకి షేడ్ వచ్చింది కాబట్టి బాగా నైస్ కనబడుతుంది అనమాట. ఈ గోల్డ్ బ్లౌజ్ కుట్టించుకున్నా కానీ వేరే వాటి మీద మళ్ళీ మనకి చాలా వాటి మీదకి ఉంటుంది. ఈజీగా అయితే కనుక మనకి ఇది 1 మీటర్ వరకు బ్లౌజ్ వచ్చేసిందండి. ఓకే, హెల్తీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా మీకు ఇది కుట్టించుకోవడానికి ఫ్యాబ్రిక్ చాలా ఫ్రీగా ఉంటుంది. ఇది మన 9th sari. ఇప్పుడు 10th శారీతో అయితే కనుక మనం ఇంకా చూసేద్దాము, ఇంకా వీడియో కూడా ఎండ్ చేసేసుకుందాము. ఇదైతే కనుక 2 సైడ్ ఈక్వల్ బార్డర్లో చాలా చక్కగా మంచి కలర్ అండి. యాషిష్ బ్లూ కాంబినేషన్కి డార్క్ బ్లూ మీద మొత్తం అంతా కూడా ఇట్లా జరీ, సూపర్ గుడ్ క్వాలిటీ, అసలు నెక్స్ట్ లెవెల్. కలర్స్ అన్నీ బాగున్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది, అందుకోసం నేను ఈ కలరే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇదైతే కనుక పళ్ళు. రీసెంట్గా దీని మీద ఇట్లాంటి ప్యాటర్న్లోనే నేను బేబీ పింక్ బార్డర్కి రెడ్ కలర్ శారీ కట్టుకున్నానండి. ఎవరో ఒక ఆమె కామెంట్ చేశారనమాట, మీకు ఒరిజినల్ క్వాలిటీ దొరుకుతాయి, మీరు అవి కట్టుకుంటారు, అవి చూపించి ఇవి మీషో అని చెప్తారు అని చెప్పారు. అంటే ఇప్పుడు నేను ఇక్కడ మన వాళ్ళకి చూపించడానికి నేను 2 చీరలు కొనాలన్నమాట ప్రతి దాంట్లోనూ, కట్టుకునేది ఒకటి, చూపించడానికి ఒకటి. అసలు ఏం పెడతారో కూడా తెలియదండి, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అనుకుంటా. సో ట్రస్ట్ మీ అండి, అట్లా నేను ఎప్పుడు చేయను. నేను ఏదైతే చూపిస్తానో అవి 100% మీషోలో తీసుకున్నవే. నేను మీకు ఒక్కొక్క దగ్గర లేకపోతే కూడా చాలామంది అడిగితే స్క్రీన్ షాట్స్తో సహా నేను కమ్యూనిటీ పోస్టులు కూడా చేస్తానన్న విషయం కూడా చాలామందికి తెలుసు. సో ఇంకా అలా అనుకునే వాళ్ళని అయితే మనం ఏం చేయలేం కాబట్టి చూసి ఊరుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే కనుక మనం ఇప్పుడు బ్లౌజ్ నుండి చూస్తున్నామా? యా, బ్లౌజ్ నుండి చూడబోతున్నాం. ఇదైతే కనుక మంచి గోల్డ్లో టూ గుడ్ ప్రీమియం క్వాలిటీలో మంచి షైన్లో అయితే కనుక వచ్చేసింది. దీనిలో అన్ని కలర్స్ ఉన్నాయండి, బట్ ఈ కలర్ నెక్స్ట్ లెవెల్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు అనమాట. రాబోయే కార్తీక మాసం పూజలకి, నోములకి, వెడ్డింగ్ సీజన్కి, గిఫ్టింగ్కి, గెస్ట్గా వెళ్ళడానికి, దేనికైనా కానీ ఈ చీర చాలా బాగుంటుందండి. అండ్ ఫ్యాన్సీగా ఉంది, లైట్ వెయిట్ మళ్ళీ శారీ కూడా. ఇట్లాంటి బ్లౌజ్ తప్పకుండా ఏదైనా ఒకవేళ వర్క్ రిలేటెడ్ ఉన్నా కానీ మీరు వేసేసుకోవచ్చు. చాలా చక్కగా అయితే కనుక హైలైట్ చేయొచ్చండి శారీ కడితే మాత్రం. ఆ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత హైలైట్ అవుతుందో. సో మనం కరెక్ట్గా రెడీ అయ్యి కట్టుకుంటే మాత్రం ట్రస్ట్ మీ సూపర్ ఉంటుందండి. ఉండాల్సిన శారీ మన దగ్గర. మళ్ళీ మళ్ళీ ఇంత మంచి border, gap border type of patterns దొరకవు. అండ్ స్టాక్ అవుట్ అయిపోతే కూడా మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వట్లేదు అనమాట మీషోలో కూడా. ఇది శారీ అండి, చాలా నైస్గా మౌల్డ్ అవుతుంది శారీ కూడా, చాలా ఫ్లెక్సిబుల్గా చాలా బాగుంది. ఎక్స్ట్రా నో బ్యాక్ థ్రెడ్స్ అనమాట దీనికి. అండ్ చాలా సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి శారీస్ ఇవి. ఇప్పుడే లేటెస్ట్గా వచ్చింది. సో చాలా మంచి క్వాలిటీలో వచ్చింది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి నచ్చింది అనుకుంటే కనుక. మంచి కలర్స్ దీనిలో కూడా ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుందండి అసలు. కట్టు చెంగు నుంచి కూడా మనకి మళ్ళీ వర్క్ వచ్చేసింది ఇలా. ఓకేనా?
ఇలా. ఓకే, సో ఎవరికైనా నచ్చుతుంది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, క్వాలిటీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చూడొచ్చు మీరు ఇలాగా. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. చక్కని చీర ఇట్లా మీకు కరెక్ట్గా నిలబడుతుందండి. నేను జస్ట్ ర్యాండమ్గా మౌల్డినెస్, ఆ ఫ్లెక్సిబిలిటీ తెలియడానికి పెట్టాను అంతే. సారీ మాత్రం సూపర్ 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 సూపర్. ఎన్నిసార్లు సూపర్ అనమన్నా అంటాను. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఓకేనా? ఇంకా మీరు వేరే ఈ కలర్ కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది నా దాని ప్రకారంగా. ఇదనమాట మన వీడియో. మరో వీడియోలో రేపు కలుద్దాం. అన్ని పాయింట్స్ కూడా నేను మీ వరకు చేరవేశాను. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా వీడియోని షేర్ చేయాలంటే తప్పకుండా వీడియోని షేర్ చేసుకోవచ్చు. బాయ్, మళ్ళీ కలుద్దాం. Take care, happy shopping. Bye friends, thanks for watching.